హాయ్ ఫ్రెండ్స్ అందరికి. అన్న అయితే ఇక్కడనే మా ఊరు పక్కనే విలేజ్. అయితే ఈ అన్న హైదరాబాద్ లో షాప్ ఉంది. అన్న అయితే నెల క్రిందట అయితే మన దగ్గరకు వచ్చి ఆర్డర్ ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఉన్న ఐటమ్ మొత్తం అన్నకు ఇప్పుడు బండి నింపుతున్నాం మేము. అన్న వచ్చిండు, అన్న అడ్రస్ ఆయన అన్న మొత్తం చెప్తాడు. మీరు చెప్పన్నా, నువ్వు ఎక్కడ నుండి వచ్చినావు?
నేను బోడుప్పల్లో షాప్ ఉందమ్మా నాది.
అన్న, మీరు ఎన్ని రోజుల కిందట ఆర్డర్ ఇచ్చిండ్రని మన
నేను నెల కింద ఇచ్చినమ్మా. నెల కింద ఇచ్చిన పచ్చడి జాములు, అట్కలు, పెరుగు కటోరలు.
ఫ్రెండ్స్, అయితే అన్న మనకు ఆర్డర్ చేయడం అయితే అటుకలు, ఇవి బిర్యానీ అటుకలు, అవన్నీ మొత్తం నేచురల్ మట్టి పాత్రలు అన్నట్లు ఇవన్నీ అయితే ఇచ్చిండు. అన్న, మన మాల్ ఎట్లా ఉంది ఒకసారి ఆడియన్స్ చెప్పండి.
మాల్ బాగుందమ్మా. నేను 4 సంవత్సరాల నుంచి మీతో రెగ్యులర్ తీసుకోబోతున్నా.
అనసరాల నుండి అయితే మాల్ తీసుకోవడం అయితే జరుగుతుంది. అన్న అడ్రస్ కూడా చెప్పమని మేము అన్నకు చెప్తున్నాం అన్నట్లు. ఎందుకంటే అక్కడికి హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు వస్తున్న వాళ్ళకి కూడా ఆర్డర్ కొంచెం దగ్గర అయితే కూడా మీరు వెళ్ళి తీసుకుంటారు అన్నట్లు మేము అన్న కూడా వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇగో ఈ అటకలు, పెద్ద అటకలు, బిర్యానీ అటకలు, రైస్ వండుకునేకే బిర్యానీ అటకలకి. ఇవేమో పెరుగుకి, కర్రీకి, పాలు చాయ్ చేసుకోవడానికి, పాలు కాగబెట్టుకోవడానికి, పెరుగు కూడా తోడేసుకోవచ్చు మనము. ఇంకో పెద్ద ఈ గల్లలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి ఇప్పుడు పెద్ద పెద్దగా అడుగుతారు కదా గల్లలు, అవి కూడా ఇవి. ఇంకో ఇవి కూడా చిన్నవి కూడా పెరుగు కటారాలు, ఇవి చిన్నవి. అవి నాన వేసుకునికి అది ఇది అని చెప్పిన కదా, మన వీడియోలలో చూసారు. ఇవేమో పచ్చడి జాములు. పచ్చడి జాములు మనం నీళ్లు కూడా పోసి పెట్టుకోవడానికి, తాగడానికి ఇవి ఇప్పట్లో చలివేంద్రం గురించి. ఇంకో ఇవన్నీ మొత్తం నేచురల్ మట్టి పాత్రలే. అన్న వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి, ఇంతకు ముందు తీసుకుపోయినాయి నేచురల్ మొత్తము. తీసుకురా పట్టుకో, చెప్పండి.
ఇవి న్యాచురల్ దొరుకుతాయి మనతోన, ఎర్రవి కాదు, నల్ల మట్టి కూడా దొరుకుతాయి మనతోన. ఈ మట్టిలే కాకుండా పెళ్లికి సంబంధించినవి కూడా చేస్తాము. ఐరన్ కుండలు, గరియాముంతలు, కొబ్బరి బొండలు ఇవన్నీ చేస్తుంటాం. డిజైన్లు చేస్తుంటాం. ఆ డిజైన్లు కూడా కింద పెడతాము, చూడండి ఒకసారి.
ఫ్రెండ్స్, బండి కూడా వచ్చింది, బండి నింపుతున్నాము ఇప్పుడు. ఇవన్నీ అన్న వాళ్ళ షాప్ కే నింపుతున్నాం కాబట్టి మీకు కావాల్సిన వాళ్ళు అన్న అడ్రస్ తో సహా చెప్తాడు, అక్కడికి వెళ్ళి తీసుకోండి, ఓకేనా? అన్న, మీ అడ్రస్ చెప్పండి.
బోడుపల్లమ్మ మా షాప్ ఉండేది. బోడుపల్లి ఉందమ్మా మాది షాపు.
అంతేనా? బోడుప్పల్. చెప్పండి అన్న.
అమ్మ, మాది బోడుపల్ల దుకాణం ఉంది, చెంగిచెర్లలో ఉంది. బోడుపల్ల, చెంగిచెర్ల రెండిట్లో అమ్ముతాము.
అంటే ఇల్లు అడ్రస్?
ఇల్లు ఏమో చెంగిచెర్ల సాయిబాబా కాలనీలో ఉంటది. షాప్ ఏమో బోడుపల్లి బుద్ధనగర్ సాయిబాబా టెంపుల్ వెనకాల.
అంటే అన్న, అక్కడ ఎవరన్నా వచ్చినా కానీ అన్న, కుండలకు కూడా వచ్చినా కానీ అన్న, గడియ ముంతలకు కూడా ఎవరన్నా వాళ్ళకి కూడా అవైలబుల్ ఉంటాయి?
అవైలబుల్ ఉంటాయి, ఎప్పుడు రెడీగానే ఉంటాయి మాతో స్పేర్.
మొత్తం న్యాచురల్ మట్టి పాత్రలు.
మొత్తం న్యాచురల్, వేరే ఐటమ్లు ఏం దొరికాయి, న్యాచురల్స్ ఉంటాయి. స్టాండ్లు కూడా దొరుకుతాయి మాతో, ఐరన్ స్టాండ్లు కుండల కిందికి.
ఓకే ఫ్రెండ్స్, అన్నయ్య అయితే ఆ అడ్రస్ అయితే చెప్పిండు కదా. అన్న ఫోన్ నెంబర్ కూడా వీడియోకు లింక్ ఇస్తాము. అన్నకు మీకు ఏమన్నా కావాలి అనుకున్న వాళ్ళు అన్నకు ఫోన్ చేస్తే అన్న చెప్తాడు, అక్కడికి వెళ్ళి తీసుకొచ్చుకోండి, మీకు కూడా యూజ్ అయ్యేటట్లు ఉంటాయి. ఓకే అన్న, సరే మరి బండి అయితే నింపుతాం ఫ్రెండ్స్. ఇంకా ఎండ అయితే చాలా ఉంది, ఇంకా బండి వచ్చింది కదా నింపుతున్నాము.